ఎస్సీ సప్లాన్ నిధులు దారి మళ్లింపు అయిపోయినాయి. నిధులు విధులు లేనటువంటి కార్పొరేషన్లు పెరిగిపోయినాయి. యువతకు ఉపాధి కల్పించడంలో ఈ రాష్ట్రం ప్రభుత్వం ఫెయిల్ అయింది. సంక్షేమం, అభివృద్ధిని సమాంతరంగా తీసుకొని పోవాల్సినటువంటి ఈ ప్రభుత్వం చేతులెత్తేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టేసింది. రాష్ట్రం గాడిన పడాలంటే, మళ్ళా ఆంధ్ర రాష్ట్రం పూర్వ వైభవంలోకి రావాలంటే దార్శనికుడు, అనుభవజ్ఞుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం రావాల్సి ఉంది. దానికి తోడు పవన్ కళ్యాణ్ ఎక్కడ నెగ్గాలో కాకుండా ఎక్కడ తగ్గాలో కూడా తెలిసినటువంటి విప్లవకారుడు, రాష్ట్ర క్షేమం కోసం ఆలోచన చేసేటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా తోడవటం ఈ రాష్ట్రానికి ఒక శుభ పరిణామం. దానికి తోడు ఈ నిధులు కొరతతో అతలాకుతలమైనటువంటి రాష్ట్రానికి తిరిగి నిధులు అవసరం. రాష్ట్రాన్ని గట్టెక్కించడంలో కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా అవసరం. కాబట్టి మోడీ గారి నేతృత్వంలో ఉండేటటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్రానికి అవసరం. ఈ ముగ్గురు కలయిక రాబోయే రోజుల్లో మన రాష్ట్రానికి మంచి చేయగలుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన చేసి మనకు మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడంలో అందరూ కూడా భాగస్వాములు కావాలా. తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ గారి జనసేన, మోడీ గారి నేతృత్వంలో ఉండేటువంటి భారతీయ జనతా పార్టీల ఎన్డీఏ కూటమిని ఎన్నుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతున్నా. మన మన జిల్లాకు సంబంధించి చూసినట్టయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ పార్లమెంటు అభ్యర్థిగా nellore పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. అట్లనే సిటీ నియోజకవర్గం నుంచి nellore జిల్లాని, nellore నగరాన్ని కొత్త పుంతలు తొక్కించారు అభివృద్ధిలో నారాయణ గారు, వారిని కూడా సమర్థించి ఓటేయాలి. nellore రూరల్ నుండి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు నుంచి పోటీ చేస్తున్నారు. ఆత్మకూరు నుంచి ఆనం రామనారాయణ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఉదయగిరి నుండి కాకర్ల సురేష్ గారు పోటీ చేస్తున్నారు. కందుకూరు నుండి ఇంటూరి నాగేశ్వరరావు గారు తెలుగుదేశం అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. వీరందరినీ సమర్థించి సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలి. అట్లనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పారిశ్రామికవేత్త అయినా సేవా రంగంలో ఆయన ముందున్నారు, మనందరికీ సుపరిచితులు. వారిని కూడా Telugu Desam party parliament, Nellore parliament అభ్యర్థిగా గెలిపించాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లనే ఉమ్మడి nellore జిల్లాకు వస్తే ఇటువైపు బీజేపీ అభ్యర్థిగా ఎన్డీఏ కూటమి నుంచి గౌరవనీయులు వరప్రసాదరావు గారు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అట్లనే సర్వేపల్లి నుండి పెద్దలు మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వెంకటగిరి నుండి కురుగుండ్ల రామకృష్ణ గారు మాజీ శాసనసభ్యులు పోటీ చేస్తున్నారు. సూళ్లూరుపేట నుండి నెలవల విజయశ్రీ గారు పోటీ చేస్తున్న సందర్భంగా వీరందరినీ కూడా తెలుగు ప్రజలందరూ, nellore ప్రజలందరూ కూడా వారి యొక్క అమూల్యమైనటువంటి ఓట్లేసి గెలిపించాలని చెప్పి రాష్ట్రానికి ఒక మంచి పరిపాలన అందించే విధంగా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పేసి మీ ద్వారా nellore జిల్లా ప్రజానీకాన్ని అభ్యర్థిస్తుంది. ఎక్కడైనా కూడా రాష్ట్రంలో ఇంపార్షియల్గా ఎన్నికలు జరపడంలో ఎన్నికల కమిషన్ బాధ్యత తీసుకుంటుంది. ఎన్నికల కమిషన్ నోటీస్కి వచ్చిన, దృష్టిలోకి వచ్చినటువంటి ఏదైనా పొరపాట్లు ఉన్నట్టయితే డెఫినెట్గా వాళ్ళని పక్కన పెడుతుంది. అది పద్ధతి. ఎన్నికల కమిషన్ అనేది నిష్పాక్షపాతంగా సజావుగా ఎన్నికలు జరపడానికి ఉండేటటువంటి ఒక సంస్థ కాబట్టి దానిని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడం లేకపోతే దురుద్దేశపూరితంగా వ్యాఖ్యలు చేయడం కూడా కరెక్ట్ కాదు ఆయన స్థాయికి. దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల నుండి చేతులు ఎత్తేస్తున్నారనేటువంటి అభిప్రాయం కలుగుతుంది.
షైన్ హాస్పిటల్ nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత తొమ్మిది సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone eight three zero nine five one zero nine four two.